చేస్తున్నావు వదినా?
బాగుందన్నమాట.
మంచూరియా.
అవునా?
ముందుగా క్యాబేజ్ క్యారెట్ తురుముకొని తర్వాత ఆలు కూడా తురుముకోవాలి.
ఓకే. అన్నీ మిక్స్ చేసుకున్నావా?
నువ్వు చూస్తే ఎంత టాలెంట్ లేనట్టుగా అమరావతి.
ఆలు ఏంటి అది ఉడకబెట్టుకున్నావా?
ఇది సాఫ్ట్ ఉడకబెట్టుకున్నా, సాఫ్ట్గా వస్తాయి మంచూరియాలు.
ఓకే.
పచ్చడి తిని ఏం చేదగా కేజీ కాదు.
మరి కేజీకి
ఎన్ని ఆలుగడ్డలు తీసుకున్నావు అక్క?
2
రెండు చాలా. క్యారెట్?
క్యారెట్ 3, ఒక క్యాబేజ్ 1, క్యారెట్ 3, ఆలుగడ్డలు 2.
ఓకే.
ఏమన్నా అయితే
గ్రామ్స్లో చెప్తే అర్థమవుతుంది. 2, 3 అంటే అది ఏ సైజులో ఉన్నది ఏంటి ఎలా తెలుస్తుంది
బాగుంది పచ్చడి.
ఎలా చెప్తారు?
చెప్పు ఎన్ని?
ఒక పావు కేజీ క్యారెట్, ఒక అర్ధ పావు ఆలుగడ్డ.
ఒక అర్ధ పావు ఆలుగడ్డనా? ఓకే. మరి క్యాబేజ్
క్యాబేజ్ 1 కేజీ ఉంటుంది.
కేజీయా? అంటే క్యాబేజీ ఎక్కువ తీసుకోవాలా? ఓకే.
చూసి అంటుంది ఎంత టాలెంట్ లేదన్నట్టుగా ఏముంటుంది అమరావతి.
ఏమేస్తున్నావు? సాల్ట్.
సాల్ట్,
తగినంత సాల్ట్ వేసుకోవాలా?
అవును. ఉప్పు, కొద్దిగా పసుపు,
ఓకే. కారమా?
కొంచెం కారం,
డబ్బులు పెడతాను ఏడ్చేస్తున్నారా? అదే షాపులో
అదేంటక్క, గరం మసాలానా?
కొద్దిగా అల్లం పేస్ట్.
ఓకే. ముందే క్రష్ చేసి పెట్టుకున్నావా?
అవును.
కార్న్ఫ్లవర్ అది ఎంత తీసుకోవాలి? అది
ఒక పిడికెడు
పిడికడ. పిడికడ అంటే ఎలా?
కొంచెం
ఒక 2-3 స్పూన్ల? 3 స్పూన్లు తీసుకున్నావు కదా.
కింద పడతావో ఇందాక ఆగు ఆగు నీళ్ళు ఇవ్వను.
కలిపేసుకోవాలి మొత్తం.
బాగా కలుపుకోవాలి.
వాటర్ ఏమొద్దా?
ఉప్పు కారం
మైదా కలిపినావా అక్క?
కొంచెం
ఇలా కలుపుకున్నాక ఉండల్లాగా చేసుకోవాలి మొత్తం కదా అత్తమ్మ?
రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇలా
తర్వాత ఆయిల్లో ఫ్రై చేయాలి.
అంతేనా? ఇంకా అయిపోయినట్టేనా మంచూరియా? ఓకే. లడ్లు లాగా ఉన్నాయి. 1 రూపీ లడ్లు ఉంటాయి కదా చిన్నప్పుడు, అలా ఉన్నాయి, ఆ కలర్లో ఉన్నాయి ఇవి.
వేడి చేసుకోవాలి మంచూరియా ఫ్రై చేయడానికి.
ఓకే. వేడైందా లేదా చెక్ చేసుకుంటున్నావా అక్క?
అవును సిరి.
ఇప్పుడు వేస్తున్నావా?
రే మనుషు నడు లోపల నడు, దోమలు నడు.
ఎక్కువ వేడి అవ్వలేదు అనుకుంటాగా ఆయిల్.
ఒక పాట పాడొచ్చుగా.
నాకు పాటలు రావు సిరి.
ఏదో ఒక పాట పాడు, వచ్చిన పాట అన్నా పాడు.
అంత దగ్గర ఉంది నీకు.
చేస్తావా గట్టి పిల్లలు?
వచ్చిన సాంగ్ పాడు. స్కూల్లో పాడవా? పాడొచ్చు.
అనన్యకైతే వస్తాయి.
పాట పాడడానికి సిగ్గుపడుతున్నాను.
చూడు, ఏం చేసుకుంటున్నా చూడు.
ఎంతవరకు వచ్చింది అక్క వంట?
వెంటనే కలపకూడదు, కలిపితే విడిపోతాయి. కొంచెం సేపు అయినాక,
అవునా, ఇరిగిపోతాయా? ఓకే. భలే మసులుతుంది బగబగా.
కొంతసేపు అయినాక
తిప్పుకుంటున్నావా?
తిప్పట్లేదు, కొంతసేపు అయినాక తిప్పాలి.
పైకి వైట్ కలర్లో ఉన్నాయేంటక్క మంచూరియా?
ఫుడ్ కలర్ వేస్తారు సిరి బయట, మనం చేసుకుంటున్నాం కాబట్టి వైట్ కలర్లో ఉంది.
ఓకే, భలే రెడ్గా ఉంటాయి కదా వాళ్ళు చేసేది బయట.
ఒరిజినల్ కలర్ వాళ్ళు ఆరెంజ్ కలర్ వేస్తారు.
నేను వాళ్ళు మంచిగా వేంపుతారేమో అనుకున్నా నేను.
ఎందుకు ఏంపుతారు?
హోమ్ మేడ్ అయితే ఈ కలర్ ఉంటుంది అన్నమాట. బయట తింటే ఫుడ్ కలర్ తింటున్నారు అందరూ. ఫ్రస్ట్రేషన్ వస్తే వెంకీ హాసనం చేయాలని చెప్పినా ఎంతసేపు వేగాలక్క అవి?
కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఏ కలర్ చెప్పు?
Golden colour
golden colour వచ్చిందిగా మరి.
ఇంకా రావాలి.
ఆకలేస్తుంది.
తిందాం, వెయిట్ చేయి.
ఓకే, ఎన్ని వంటలు వచ్చక్క నీకు?
కొన్నే వచ్చు.
ఏమేమి వచ్చు చెప్పు?
మంచూరియా వచ్చు, నూడిల్స్ వచ్చు.
ఓకే,
నీకు రేపు నూడిల్స్ చేసి పెడతాను, నువ్వు తిందాం.
నూడిల్సా? నూడిల్స్ ఇంకా ఒకటేనా నూడిల్స్?
నూడిల్స్ మంచూరియా. ఈరోజు మంచూరియా తిన్నాం కదా, రేపు నూడిల్స్ తిన్నాం.
ఓకే సరే అయితే. ఈమెవరో తెలుసా? మా వంటలక్క. ఒకసారి స్మైల్ ఇవ్వు ఇటు చూసి. మా వంటలక్కకి అన్నీ వచ్చు, అన్ని వంటలు వచ్చు. ఏమేం కావాలో మీరు కామెంట్ చేయండి, ఆ వంటలన్నీ మా అక్క చేసి పెట్టిద్ది. మా అక్క అంటే మా వదిన. అక్క అక్క అనడం అలవాటు అయిపోయింది అనమాట.
ప్రియా చాలా రెడ్ కలర్లో వస్తుంది కదా సిరి.
అవును, చాలా బాగా వస్తున్నాయి. ఇంకెన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయా?
ఇంకా కొంచెమే ఉంది.
ఎప్పుడు ట్రై చేయలేదు కానీ అన్నీ రెడీ పెట్టాక జస్ట్ ఆయిల్లో వేసేస్తున్నా అంతే. మనకంత సీన్ లేదు కదా అక్క.
లేదు సిరి, నీకు వస్తుంది ట్రై చేస్తే.
అన్నీ నిజాలు చెప్తున్నావు అని అనుకుంటున్నావు ఏంటి? ఇంతేనా? ఎన్ని వేసా చూడు, మొత్తం వేసేయాలా?
వెయ్యి ఫుల్గా వెయ్యి. ఎత్తేయకూడదు, చిన్నగా వదలాలి.
భయం వేస్తుంది.
న్యూ మ్యారీడ్ కదా, అట్లనే ఉంటుంది.
బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ అనమాట.
జుట్టు చూడు, చెమట చూడు.
ఏంటను అయ్యో ఇవి పైకి వచ్చేస్తున్నాయి. ఏం కదా, అన్నీ నేర్చుకోవాలి మ్యారేజ్ అయ్యాక. ఇదెందుకు అక్క ఇంకా?
ఫ్రై చేసాం కదా సిరి, మంచూరియా కొంచెం తట్కలాగా అన్నమాట.
ఓకే, ఏమేమి వేసుకోవాలి?
పచ్చిమిర్చి,
ఓకే,
వెల్లిపాయలు
ఉల్లిపాయ వెల్లిపాయ రెండు కట్ చేసి పెట్టుకున్నావా ముందే?
పెట్టుకున్నాం. ఫ్రై అవ్వాలి సిరి.
గోల్డెన్ కలర్ రావాలా? కరివేపాకు వేసావా? సలసలా మెసులుతున్నాయి, నీళ్ళు మెసిలినట్టు మంచూరియా. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత
కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికమ్.
ఓకే, ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలక్క.
లేదు, ఇది కొంచెం ఫ్రై అయితే చాలు.
అవునా?
కొంచెం కొంచెం సాల్ట్.
ఓకే, దాంట్లో వేసావు కదా అక్క, మంచూరియాలో వేసావు కదా సాల్ట్.
అందుకే దీంట్లో కొంచెమే వేసుకోవాలి.
ఓకే,
కొంచెం అజినోమోటో.
అజినోమోటో అంటే
అవి రెస్టారెంట్లో వేస్తారు సిరి మంచూరియా కోసం.
అవునా, ఏదేనా?
చేయండి.
ఓకే, స్కిప్ చేసుకోవచ్చు కదా. ఇదేంటి వాటర్ వెనిగరా?
వెనిగర్, Soya sauce,
Soya sauce
ఇవన్నీ
మొత్తం దాంట్లో కుక్ అవ్వాలా?
ఒక కొంచెం వాటర్ పోసుకోవాలి మంచూరియా సాఫ్ట్ అవ్వటం కోసం.
ఓకే ఓకే
బాగా మసిలేటప్పుడు మంచూరియా వేసుకోవాలి.
ఓకే, ఇలా మసాలా. ఓకే, వేసేయాలక్క దాంట్లో?
వేసేయాలి.
ఓకే,
గోల్డెన్ కలర్ వచ్చిందిగా.
బాగా వచ్చింది కదన్నా. కలపవా అక్క దాన్ని? ఎంత టైం వేగాలి, ఎంతసేపు వేగాలక్క ఇది?
5 minutes
okay, 5 minutes అయ్యాక తీసేయాలా?
అంతే.
ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఇంకా తినేయడమే, అంతే కదా అక్క?
అవును సిరి, వేడిగా అయిపోయింది.
అయిపోయిందా అక్క? వావ్, వెరీ నైస్.
ఆకలి వేస్తుంది అన్నావు కదా, తిందాం పదా.
తిందామా? ఓకే.